హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను Soujanya. Bigg Boss season eight so unlimited అన్నారు. రోజుకు ఒక కొత్త రకంగా కొంతమంది ఏమో ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో మాకేంట్రా బాబు ఇది అంటున్నారు. అంటే ఈ నామినేషన్స్ అనేవి ఇంతకు ముందు సీజన్స్ లో వారానికి ఒకసారి ఉండేవి, ఇప్పుడు ప్రతిరోజు అవే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చాలా వియర్డ్ గా బిహేవ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది వాళ్ళ గేమ్ ప్లానా లేకపోతే బేసిక్ గా వాళ్ళు ఉండడమే అలా ఉంటారా, అసలు అర్థం కావట్లేదు కదా. మరి దీని గురించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
నమస్తే.
నమస్తే. So Bigg Boss season eight contestants అందరూ కూడా యాక్చువల్లీ ఇంతకు ముందు సీజన్స్ లో చూసుకుంటే వన్స్ ఏ వీక్ ఉండేది నామినేషన్స్ అనేవి. ఇప్పుడేమో రోజు నామినేషన్సే కనిపిస్తూ ఉన్నాయి. సో అరుచుకోవడాలు, ఏడవడాలు, ఒక్కొక్కరు అగ్రెసివ్ అయిపోవడాలు, హైపర్ హైపర్ అయిపోవడాలు. నార్మల్ గానే వాళ్ళు చాలా హైపర్ అయిపోయి అరిచేసుకుంటున్నారు నార్మల్ గా ఉన్నప్పుడే, ఇంకా నామినేషన్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే ఎందుకు డైలీ నామినేషన్స్ పెట్టారు, వీక్లీ వన్స్ కాకుండా? ఎందుకు, ఏమై ఉండొచ్చు?
యాక్చువల్గా నామినేషన్ విషయానికి వస్తే మండే రోజు జరగాల్సింది, దాన్ని కట్ చేసి కట్ చేసి నిన్నటి దాకా తీసుకొచ్చారు అంతే ఎపిసోడ్. లైవ్ చూసే వాళ్ళకి ఆ రోజే అయిపోయాయి నామినేషన్స్ అన్నీ కూడా.
ఉమ్,
ఎపిసోడ్కి వచ్చేసరికి వీళ్ళకి సరిగ్గా కత్తిరింపు ఎక్కడి నుంచి ఏ మూల కత్తిరించాలో అర్థం కాక సర్లే రెండు రోజులు వేద్దామని అనుకున్నారు. అంత ధైర్యం ఎందుకు చేశారు అనుకుంటే, ఆ వీళ్ళ బొంద రెండు రోజులు వీళ్ళ దగ్గర ఫుటేజ్ మాత్రం ఏం ఏడుసుద్దిలే హౌస్ లో, దాని బదులు ఇదే మనం పొడిగిద్దాం అనుకున్నారు.
ఉమ్,
కానీ ఇక్కడ ఉల్టా జరిగింది. ప్రతి సీజన్ లాగా వీళ్ళు అంచనా తప్పు అంచనా వేశారు. ఆ రెండు రోజులు బీభత్సమైన ఫుటేజ్ ఇచ్చారు అందరూ కూడా. సరే, ఇక వీళ్ళ విషయాలకు వెళ్తే వ్యక్తిగతంగా మనం కుక్కర్ గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్
ఉమ్,
బేసిక్ మన ఇంట్లోనే కుక్కర్ రెండు రకాలు ఉంటాయి మా. ఒకటి పైనుంచి లిడ్ పెట్టేది, ఇంకోటి లోపల నుంచి లిడ్ పెట్టేది.
అవును అవును
నువ్వు పైనుంచి పెట్టినా లోపల నుంచి పెట్టినా గ్రిప్ కోసం మనకు ఆ నల్ల లోపల ఉంటే రౌండ్, పైన ఉంటే అది ఇదో ఇస్తారు ఇస్తారు కదా.
అవును రబ్బర్ ఉంటది. అవును,
అది నువ్వు సరిగ్గా పెట్టకపోతేనే కదా నీకు విజిల్ రాదు, గాలి వెళ్ళిపోయి గాలి బయటికి పోతుంది.
అది పని చేయకపోతే రాదు.
సరే, నువ్వేదో పెట్టావు కుక్కర్లో, అక్కడ పెట్టేశావు, అంటే ఎలా వాడావు తర్వాత నువ్వు సరిగ్గా గ్రిప్ పెట్టావు లేదో కూడా మనకు తెలియదు. మొత్తానికైతే అందులో ఏదో పెట్టావు హడావిడిగా, నీకు బాధ్యత ఇచ్చారు, నువ్వు అది వండు అన్నందుకు ఆనందం తట్టుకోలేక నేనే వండుతాను అని చెప్పేసి వెళ్ళావు. చూసావు, నాలుగు విజిల్స్ వస్తే అయిపోయినట్టే కూర్చోండి అన్నావు. నాలుగు గంటలైనా నా ఒక విజిల్ రావట్లేదు. ఎందుకు రావట్లేదా అని చూస్తే లోపలంతా మాడి చచ్చింది. దాన్ని ఇంకో దాంట్లోకి వేసి ఇంకేదో చేసి ఇంకేదో చేసి మొత్తం అటు ఇటు కాకుండా ఏదో రకంగా చేసావు. వీళ్ళందరి బాధ ఏంటంటే, పలానా బాధ్యత నీకు అప్పచెబితే నువ్వు సరిగ్గా సక్రమంగా చేయలేదు, అందుకు నామినేట్ చేస్తున్నా అని ఒకరు, రుచి సరిగ్గా లేదు దాన్ని మాడింది, మాడడానికి కారణం కూడా నువ్వే కదా అని ఇంకొకరు, మాకు అసలే నో రేషన్ నో రేషన్ అని చెప్పి కొద్దో గొప్ప ఇంత మా మొహాన పడేస్తే ఏదో వరద బాధితులకు పులిహోర పొట్లాలు వేసినట్టు ఇంత ఇచ్చారు, దాన్ని కూడా నువ్వు మాడగొడితే మేమేం కావాలి అని ఇంకొకరు.
ఆ నువ్వు పెట్టిన ఇప్పుడు సరే ఓ పూట నీకోసం మానేద్దాం అనుకున్నాం, మాకు అదే పూట ఇరగ తీసే లెవెల్లో టాస్క్ వస్తే మా ఎనర్జీ ఏమైపోవాలి, మేము ఓడిపోతే ఆ ఓటమికి కూడా కారణం నువ్వే కదా, నీ కుక్కరే కదా అని ఇంకొకరు. సో ఇలా బేబక్కని టార్గెట్ చేశారు.
ఉమ్.
సరే బేబక్కకి ఏంటంటే కొంచెం ఇన్నోసెన్స్ మిస్టేక్ అనుకుందాం, తెలుసో తెలియకో పెట్టింది. కానీ తెలుసో తెలియక అంటే నేను ఒప్పుకోను, ఎందుకంటే ఆ నైన్ నైనిక లాంటి పిల్లలు ఏమన్నా పెట్టుంటే పాపం పిల్లకి తెలుసో తెలియకో పెట్టింది అనుకుంటాం. బేబక్కకి ఏమైంది, మంచి గృహిణే కదా, ఎన్ని జీవితంలో ఎన్ని కుక్కర్లు చూస్తుంటది. అలా చేయడం అయితే తప్పే నిజంగా. కానీ అంటే ఎందుకంటున్నా అంటే తనకి ప్లానింగ్ సరిగ్గా ఉండట్లే అమ్మాయికి. ఎట్లా ఇప్పుడు నువ్వు హెవీ గాగ్రా చోళీ వేసుకొని హై హీల్స్ వేసుకొని బీచ్ దగ్గరికి వెళ్తావా?
కష్టంగా.
నెక్స్ట్ ఫుల్ రిచ్ శారీ, గట్టి శారీ, హెవీ పట్టు శారీ వేసుకొని షటిల్ ఆడడానికి వెళ్తావా?
ఎల్లంగా.
కదా. దేని దానికి నీకు ఫ్లెక్సిబిలిటీ కోసం ఆ డ్రెస్లు వేసుకుంటావు. సరే నువ్వంటూ ఏదో అపియరెన్స్ ఇచ్చే షోలో ఉన్నావు కాబట్టి నీ అపియరెన్స్ బాగుండాలని నిండుగా ఇలా అనుకున్నావు. గాగ్రా చోళీలు హెవీ శారీలు మనం జస్ట్ ఫోటోషూట్ కోసం వెళ్ళి ఇలా నిలబడడానికే వాడతాం, మొత్తం ఎట్లా పడితే అట్లా ఫ్రీగా వాడం.
అవును.
నువ్వేదో డ్రెస్ వేసుకున్నావు, టైంకి నీకు టాస్క్ వచ్చింది, కాళ్ళ మధ్యలో కోన్ పెట్టి దాన్ని తీరానికి చేర్చండి అని. అందరు బాగానే ఆడారు, నువ్వు సరిగ్గా ఆడలేకపోయావు. ఎందుకు ఆడలేకపోయావు అంటే నీ డ్రెస్ మేనేజ్మెంట్. సరే ఆ టాస్క్ వచ్చిందని తెలుసు, అది తీసి ఇంకో డ్రెస్ అని వేసుకోవచ్చు కదా, ఉన్నాయి కదా, లేవంటే కాదు. మళ్ళీ నువ్వు ఏదో అర్జీ పెట్టుకొని ఉత్తరం రాస్తే బిగ్ బాస్ ఎక్కడి నుంచో పార్సల్ తెస్తాడా, లేదా అమెజాన్ లో ఆర్డర్ పెడితే రావాలనేది కూడా ఏమీ లేదు. లేదా నువ్వు ఏదో అడవిలో ఉంటే బజార్కి చాలా కిలోమీటర్ల దూరం ఉంది అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలనేది కూడా లేదు.
ఉమ్.
You can change. కాకపోతే ఏంటంటే అయినా సరే నువ్వు ఆడావు, ఓడిపోయావు ఆ టాస్క్. ఎందుకంటే నీ ఓటమి కన్నా నువ్వు నిజంగా గెలిచేదానివేమో పర్ఫెక్ట్ డ్రెస్ వేసుకుంటే. అంటే ఆ పర్టికులర్ సిట్యువేషన్ మీద ఆమెకు గ్రిప్ రావట్లా, అక్కడ ఏం జరుగుతుంది మనం ఏం చెయ్యాలి అని.
ఒక ప్లానింగ్ లేదా?
నీకు ఒక ప్లానింగ్ లేదు, పర్ఫెక్షన్ లేదు. ప్లానింగ్ ఉన్నా సరే ఎగ్జిక్యూషన్ ఫెయిల్ అవుతుంది. ఏమనుకొని వచ్చావు, ఆ ఏముందిలే అందరూ పిల్ల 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 వాళ్ళే వచ్చారు, మొత్తం నేనే అసలు ఎంటర్టైన్మెంట్ ఇరగ తీసేస్తా అనుకొని వచ్చావు. కరెక్టే, ఎంటర్టైన్మెంట్ కూడా కాదు, నిన్ను నువ్వు ఒక మేనేజ్ చేసుకో, దానికి కదా ఎలగబెట్టింది బిగ్ బాస్ నీకు. సరే ఈ రకంగా చూస్తే బేబక్క she unplanned ఇది చెప్పుకోవచ్చు, అంటే అన్ఫిట్ ఫర్ the house అని నేను ఈజీగా చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఈవిడ గురించి పక్కన పెట్టదు. ఇప్పుడు ఆ కుక్కర్ గురించి మాట్లాడుకుంటే thank God ఈ సీజన్ లో ప్రిస్టేజో హ్యాకినో లేకపోతే ఇంకేదో పీజేనో స్పాన్సర్షిప్ చేయాలి. In Case A cooker company అయినా స్పాన్సర్షిప్ చేస్తే అసలు ఈ కుక్కర్ వల్లే ఇదైంది, ఈ కుక్కరే సరిగ్గా లేదు, కుక్కర్ వేస్ట్ కుక్కర్ వేస్ట్ అని అందరూ అన్నారు.
um. ఉమ్.
అవునా?
ఉమ్. ఉమ్. ఉమ్.
నీ షోకి నేను స్పాన్సర్షిప్ ఇచ్చి నా కుక్కర్ వేస్ట్ అని అనిపించుకోవాలా? మొత్తం దేశవ్యాప్తంగా సేల్స్ పడిపోవు. ఈ ప్రిస్టేజ్ కుక్కర్ వేస్ట్ అంటే మన బిగ్ బాస్ హౌస్ లో చూడాలా మాడింది మొత్తం అని.
అవును. మీమ్స్ కూడా అలానే వస్తాయి. కుక్కర్ వాడితే బిగ్ బాస్ అది ఆ డైలాగ్స్ వస్తాయి, కుక్కర్ బాగాలేదు, విజిల్ రాలేదు అని.
సో ఈ రకంగా ఇంకా ఇంకా నయం Cooker Company స్పాన్సర్షిప్ చేయాల, పరువు నష్టం దావా వేసేది ఐదు వందల కోట్లన్న కనీసం. సరే ఆ వ్యవహారం పక్కన పెట్టేస్తే అండ్ ఇంకా మణికంఠ గురించి మాట్లాడుకుందామా?
నాగమణికంఠ ఆయన మ- ఇంకేం దాని గురించి మాట్లాడడానికి ఆయన ఇప్పుడు ఏడుస్తానంట, నా పాస్ తెలుసా అంటాడు.
ఏ మణికంఠ మణికంఠ ఇలా రా అని పిలిచావనుకో, నువ్వు నన్ను పిలిచావా, నా గతమేంటో నీకు తెలుసా?
ఆ. అదే
మణికంఠ ఇది తింటావా, నన్ను తినమన్నావా, నా గతమేంటో నీకు తెలుసా? ఎవడికి లేవురా గతాలు, ఎందుకు లేవు గతాలు? ఆ ఎమోషనల్ స్టోరీ చెప్పావు, నిన్న అందరూ ఏడ్ చేశారు నిజంగా. చూస్తే ఎవరికైనా ఏడుపు వస్తుంది, ఆ రేంజ్ లో చెప్తున్నావు నువ్వు కథలు. కట్టా కట్టగా నేను కొనుక్కొని మా అమ్మని కాల్చాను, నన్ను ఇలా రాచిరంపాన పెట్టారు, ఒంటరిగా ఉన్నాను, అదేదో నరసింహ సినిమాలో రమ్యకృష్ణ లాగా ఒకే గదిలో కొన్నేళ్ల పాటు ఉన్నాను,
ఆరు నెలల పాటు నేను ఒకే గదిలో ఉన్నా బయటికి రాకుండా.
ఇలా ఇలా చెప్పు నేను పక్క చిక్కిపోయాను, ఇదిగో నా విగ్గు చూడు, ఇవన్నీ తీసి చూపిస్తున్నావు నువ్వు, బాబోయ్ వద్దు నీకు దండం. సింపతి గేమ్ ఆడి బిగ్ బాస్ లో నువ్వు అంటే ఇంతకుముందు గతంలో కూడా చా మోనాల్ గజ్జర్ సింపతి గేమ్ ఆడి గెలిచింది ఆవిడ, లాస్ట్ వరకు వచ్చింది. పల్లవి ప్రశాంత్ కూడా సింపతి గేమే కదా.
టాప్ ఫైవ్ లో.
సేమ్ అట్లాంటి సింపతి గేమ్లు ఆడకు ప్లీజ్ దయచేసి. నీలో ఉన్న నీ కరేజ్ ఏంటో నీ అదేంటో టాస్కుల్లో చూపించి చావు అంతే. దాని గురించి అడిగితేనేమో ఆ టైంలో మీరు నేను ఏదో ఎమోషన్ అయిపోతున్నాను, నాకేదో గుర్తొస్తుంది. ఆ బాబు నీకు అవన్నీ గుర్తింపులు వస్తే వెళ్ళి బయట గుర్తించుకో నీకు నువ్వుగా, వద్దు మాకు ఈ గుర్తింపులన్నీ మాకు అవసరమే లేదు. అండ్ నెక్స్ట్ అభయ్ బేతిగడ్డి బాగానే ఉన్నాడు, అఫ్రిది బాగానే ఆడుతున్నాడు. ఆ సోనియా గురించి మాట్లాడుకోవాలి. పర్ఫెక్ట్ స్టాండ్ తీసుకుంది ప్రతి దాంట్లో. అంటే రీజన్ చెప్పనా, మనం మాట్లాడేది కరెక్ట్ అయినా కాకుండా గట్టిగా మాట్లాడేస్తుంది.
ఉమ్.
కరెక్ట్ కా అవునా కాదా అనేది వీకెండ్ లో నాగార్జున చెప్తాడు అంతే. అప్పుడు నాగార్జున గారు చెప్పినప్పుడు కరెక్ట్ కాదా సార్, సారీ సార్ తెలియక చేసింది, మళ్ళీ సింపతి వచ్చేస్తుంది
అవును, ప్రతి విషయంలో సోనియా అరుస్తూనే ఉంది.
గట్టిగా.
స్టార్టింగ్ ఎప్పుడు ఎంట్రీ ఇచ్చిందో ఎంట్రీ తర్వాత నుంచి ఇప్పుడే హౌస్ మేట్స్ దగ్గర అప్పుడే ఎంటర్ అయ్యారు, అప్పటి నుంచి నోరేసుకుని పడిపోతుంది.
కానీ
అది స్ట్రాటజీనా?
ఇంత ఎంత స్ట్రాటజీ అయినా సరే లాస్ట్ మళ్ళీ సోనియా వైపే ఓట్స్ వస్తాయి ఎక్కువ. ఎందుకు చెప్పనా, వీళ్ళందరూ అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి కన్నడ బ్యాచ్ అంతా ఒకటి అవుతుంది, ఎంత కాదనుకున్నా సరే.
ఉమ్. ఆ అవును.
ఆ ప్రేరణ మీద ఎవరన్నా అరిస్తే చాలు ఈమెకి పూనకం వస్తుంది.
యష్మిగా ఇద్దరు కలిసి ఒక సీరియల్ చేశారు కదా మరి.
ఆ అదే అదే కృష్ణ ముకుంద మురారి, ఆమె కృష్ణ ఈమె ముకుంద, కరెక్టేలే.
అవును.
అయినప్పటికీ కూడా నెక్స్ట్ మళ్ళీ నిఖిల్ కూడా అప్పుడప్పుడు పృథ్వీకి సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. సో వీళ్ళందరూ ఒకటే ఎంత కాదనుకున్నా సరే. ఇక ఆదిత్య ఓం ఏంటో మరి ఆయన ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్తున్నాడో తెలియదు, అలా ఉన్నాడు అంతే, జస్ట్ పప్పెట్ లాగా. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా శేఖర్ బాషా గురించి అంటే ఆరెంజ్ టాస్క్ లో అయింది తప్పు.
మరి శేఖర్ బాషా? ఉమ్.
ఇప్పుడు పళ్ళు ఎవడైనా సరే అటు ఇటు శ్రీ ఇటు శ్రీ ఇటు శ్రీ కొట్టి తినరు, జంతువులే తింటాయి ఎగిరేసి ఎగిరేసి ఎగిరేసి. మనుషులు అయితే నీట్గా దగ్గర పెట్టి తింటారు. ఆమె కరెక్ట్ గానే అనేది సోనియా ఆ విషయంలో. అండ్ మణికంఠ అండ్ మిగతా విషయంలో శేఖర్ బాషా ఎఫెండ్ చేసుకోవడంలో శేఖర్ భాషే కరెక్ట్. కొన్ని విషయాల్లో ఆయన తప్పు ఉంది, కొన్ని విషయాల్లో కరెక్ట్ ఉంది. అందరూ ఒక రకంగా అయితే ముందుకెళ్తున్నారు. బట్ నాకు నచ్చింది యాక్చువల్గా ప్రేరణ ఈ ఈ బ్యాచ్ ఉంది కదా, కన్నడ బ్యాచ్, కన్నడ బ్యాచ్ అనే ట్యాగ్ తీసేసి ప్రేరణ ప్రేరణలాగా ఆడుంటే ఆమెకంటూ ఇంకో మంచి ఐడెంటిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఉమ్, ఉమ్.
ప్రజెంట్ సోలోగా వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంది అయితే కిరాక్ సీత అని చెప్పుకోవచ్చు. కిరాక్ సీతది ఒక తప్పు ఉంది, నాకు ఎగ్ బుర్జీ చేసుకొని ఇవ్వలేదు నువ్వు అని చెప్పి బేబక్కని నామినేట్ చేసి తిట్టింది.
ఉమ్.
విషయం ఏంటంటే అందరి కోసం వండేటప్పుడు స్టవ్ ఎంగేజ్ ఫస్ట్ అందరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తర్వాత ఖాళీగా ఉంటే నువ్వు వెళ్ళి ఎగ్ బుర్జీ చేసుకో, లేక నీ మొహమే పెట్టుకో, నేను ఎవరు వద్దనరు అక్కడ.
అవును.
కానీ నాకు ఆ టైంలో ఎగ్ బుర్జీ తినాలంటే నువ్వు నాకు ఏదో చేసావు అని చెప్పి ఆమె నామినేట్ చేసింది. ఆమె నామినేషన్ అంటే ఇంకోటి గుర్తొచ్చింది, కాఫీ అడిగినందుకు నామినేట్ చేసింది బేబక్క.
ఆ, పృథ్వీరాజ్.
ఎవరిని? పృథ్వీని. <laughs> నువ్వు ఎందుకు నన్ను కాఫీ అడిగావు, నీకు పెట్టుకోరాదా, నన్ను నన్ను నేనేంటి నా స్టేటస్ లో నన్ను కాఫీ అడుగుతావు అన్నట్టుగా నామినేట్ చేసింది. అండ్ ఈ అఫ్రీది, నబీల్ అఫ్రీది, నువ్వు నాకు కనెక్ట్ అవ్వట్లేదని నామినేట్ చేశాడు.
అవును.
వాళ్ళు కనెక్ట్ అవుతే నువ్వు వెళ్ళి కనెక్ట్ అవ్వచ్చు కదా, నువ్వు ఇక్కడ కూర్చుంటే వాళ్ళు ఎందుకు కనెక్ట్ అవుతారు నీకు?
అంటే ఇంక రీజన్స్ ఏం లేవు. వంకలేనమ్మ డొంకెత్తికిందంట, అలా ఉన్నాయి ఈ నామినేషన్ రీజన్స్.
అదే కదా. అంటే నువ్వు వెళ్ళి కనెక్ట్ అయినా సరే అమ్మ కనెక్షన్, ఆ అదే ఉంది పరిస్థితి.
నువ్వు నా దగ్గరకు వచ్చి తుమ్మావు అందుకే నామినేషన్ చేశా.
నువ్వు వెళ్ళి కనెక్షన్ అమ్మా ఇగో నీతో నేను కనెక్షన్ పెట్టుకోవడానికి వచ్చాను అంటే నువ్వు అని మూతి తిప్పుకొని వెళ్ళావు అనుకో, నేను నీతో కనెక్షన్ పెట్టుకోవడానికి వచ్చినా నువ్వు మొహం తిప్పుకొని వెళ్ళావు అందుకు నేను నామినేట్ చేస్తున్నా అంటే పర్లేదు.
ఉమ్, ఉమ్.
అలా కాకుండా నేను వచ్చాను బిగ్ బాస్ లో కాళ్ళ మీద కాలేసుకొని కూర్చున్నాను, నువ్వు ఎందుకు నాకు కనెక్ట్ అవ్వట్లేదు, నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి నామినేట్ చేసేసాడు. ఇలాంటి నామినేషన్లు చూసాం మనం. కొంతమంది నామినేషన్స్ లో పాయింట్ ఉంది. అండ్ సోనియా నామినేషన్లు అయితే మరీ ఎక్కడెక్కడి నుంచో లాగి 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 నువ్వు ఆ కోణంలో ఆ గాలిని ఈ ముక్కుతో ఇలా పీల్చావు, దాన్ని ఇటు నుంచి కూడా పీల్చొచ్చు, అందుకే నేను నామినేట్ చేస్తున్నా అన్నట్టు నామినేట్ చేస్తుంది ఆవిడ.
అమ్మో అసలు తను మాట్లాడుతుంటే వినడానికే భయం వేస్తుంది.
మళ్ళీ అమ్మో. అండ్ విష్ణుప్రియ ఆ ఫెమినిన్ అనే పదాన్ని దాన్ని ఒక సైంటిఫిక్ లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేసేసింది. అంటే చచ్చినట్టుగా కన్విన్స్ అవ్వాలి నీకంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టింది. ఇంకా అయినా నువ్వు కన్విన్స్ కాలేదంటే నువ్వే మూర్ఖుడివి ఆ లెవెల్లో చెప్పింది. ఇక వాడు ఫీల్ అవడంలో కూడా న్యాయం ఉందిలే. మరీ ఒక నేషనల్ టీవీ ఛానల్లోకి వచ్చి నువ్వు కొంచెం ఆడంగిలా కనబడుతున్నావు నాకు అంటే ఎవరికైనా కొంచెం అనిపిస్తుంది. అంటే
అంటే లైక్ ఈవెన్ నాగమణి కంట మాట్లాడే మాటలు కూడా అలా. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని చూడగానే నాకు పాజిటివ్ వైబ్ వచ్చింది, అలాగని చెప్పేసి నేను మీకు కనెక్ట్ అయిపోయాను ఏదో ఏదేదో కాదు కదా. సో నాగమణి కంటే కూడా అంతే, సే నాకు పాజిటివ్ వైబ్స్ వచ్చి నేను చూడగానే విష్ణుప్రియ చెప్పింది నాకు పెళ్ళయింది, నాకు భార్య ఉంది, నాకు కూతురు ఉంది, ఇవన్నీ మాట్లాడితే అరే అసలు మాట్లాడింది ఏంటి, నాగమణి కంటే ఏం మాట్లాడతాడు రియాక్టివ్ గా.
అండ్ మళ్ళీ నీకు అర్థం ఆయనకు అర్థం కావట్లే, తనకంటే క్లారిటీ లేదు. ఇక ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటే నన్ను హండ్రెడ్ పర్సెంట్ నాగమణి కంటే వెళ్తాడేమో అనిపిస్తుంది.
తనే వెళ్ళిపోతే తనకి సేఫ్, తన నుంచి హౌస్ మేట్స్ కి సేఫ్.
తనకి సేఫ్. బేబక్క వెల్ వెళ్ళడం కరెక్ట్, ఎందుకంటే తనకి ప్లానింగ్ ఉన్న ఎగ్జిక్యూషన్ లో ఫెయిల్ అవుతుంది, పర్ఫెక్ట్ పర్ఫెక్షన్ లేదు.
మేబీ ఇది కొత్త కాబట్టి ఇలా మేబీ చేసుకోవడం తనకి, కానీ నాగమణి కంటే వెళ్ళిపోతే తనకే మంచిది, హౌస్ మేట్స్ కి చాలా మంచిది, వ్యూవర్స్ కి ఇంకా మంచిది.
చాలా మంచిది. అలాంటి వాళ్ళని బిగ్ బాస్ ఉంచుతారు ఇంకొన్నాళ్ళు, ఎంటర్టైన్ అవుతారులే అని చెప్పేసి బేబక్క వెళ్ళిపోతుందని అనుకుంటున్నా ఫస్ట్ వీక్. అది నా అనాలిసిస్ ప్రకారంగా నాకు తెలిసినంత విషయం.
సో బేబక్ కంటే నాగమణి కంటే బయటకు వస్తే బాగుండు అనిపిస్తుంది.
బాగుండు.
చూ అంటే చూసి నవ్వేది నవ్వేది ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్ అయ్యేదానికంటే ఏడవడానికి ఎక్కువైపోతుంది సార్, ఏడవాలనిపించుకోవట్లేదు.
అవును,
ప్రతి వాళ్ళ ద- ప్రతి వాళ్ళ దగ్గర బాధలు ఉన్నాయి.
సి- అప్పటిదాకా వచ్చిన సీరియల్స్ అన్ని ఆపేసి బిగ్ బాస్ వేస్తే బిగ్ బాస్ లో కూడా ఈయన ఏడిపిస్తున్నాడు వచ్చి సెంటిమెంట్లన్నీ తీ- తీసుకొచ్చి.
అదే కదా, ఇప్పుడు ప- ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒక బ్యాడ్ వర్స్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అవే తలుచుకుంటూ అక్కడే మనం స్టక్ అయిపోకూడదు కదా.